పారిశుద్ధ కార్మికుల సేవలు వెలకట్టలేమని, వారి ఆరోగ్యంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాయని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రమైన కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో పారిశుద్ధ్య కార్మికులకు ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేయడంతో పాటు ఘన సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రు మాట్లాడుతూ గ్రామాల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు అందిస్తున్న సేవలు అభినందనీయమన్నారు. వారు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడమే కాకుండా మెడికల్ కిట్లతో పాటు సేఫ్టీ కిట్లను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. పారిశుద్ధ కార్మికులను గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. అనంతరం పారిశుద్ధ కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు పారిశుద్ధ్య కార్మికులు మాట్లాడుతూ పనికి తగ్గ వేతనం ఇప్పించాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూని కోరారు. దీంతో ఎమ్మెల్యే స్పందిస్తూ పారిశుద్ధ్య కార్మికుల జీతాలు పెంచేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే మండలంలో ఉన్న పారిశుద్ధ కార్మికులకు వచ్చే నెలలో వెయ్యి రూపాయలు వేతనం పెంచాలని ఎంపీడీఓ హరికృష్ణకు ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైద్యాధికారులు doctor B Rambabu Naik, Sai Hemanjali, M P D O Bavisetti Harikrishna, tahsildar J Chiranjeevi, U R B ఆచార్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు S V S Appalaraju, Jaggampeta market committee chairman Adapa Bharat, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరరెడ్డి కాశీబాబు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యులు చదరం చంటిబాబు, కిర్లంపూడి సొసైటీ అధ్యక్షులు కుర్ల చిన్నబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్, కాలా వెంకటేష్, కిర్లంపూడి టౌన్ అధ్యక్షులు మద్దాల మణికంఠ, మాదిరెడ్డి సూరిబాబు, ముక్కోలు సర్పంచ్ జ్యోతుల రాంబాబు, నీలం శ్రీను, పాటంశెట్టి రవి, పాటంశెట్టి మురళీకృష్ణ, బుదిరెడ్డి సుబ్బారావు, నంది బాలకృష్ణ, అల్లబాబులు, సూరిశెట్టి వెంకట శివ, గోడె దొరబాబు, గంధమేశ్వరరావు అధిక సంఖ్యలో కూటమి నాయకులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇలా చూడమ్మా ఒకసారి కొద్దిగా.
ప్రతిదీ కూడా ప్రతి నెల చెల్లించి ఇస్తున్నారండి. మాకు ఏ విధంగా కూడా బాకీ లేదండి సర్పంచ్ గారి వల్ల అండి. మాకు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా జరిగిన గతం ఎలా జరిగినా సరే సార్, ఇప్పుడు దాకా జరిగిన గతానికి మాకు వేదన ఏమీ లేదండి. అతన్ని ఆ సర్పంచ్ గారు మాకు భారం ఏమీ చూపించలేదండి. ఇక్కడ సర్పంచ్ గారు కూడా అండి కొట్టి పని చేస్తున్నారండి.
కొట్టండి, ఆయన నిద్ర మంచమే లెగిస్తున్నారు లేదో తెలియదండి. చిన్నగా వచ్చి మా దగ్గరికి వచ్చేసి మీరు ఎలా చేశారు, మీరు ఎలా చేశారు, మీరు ఎలా చేశారని మమ్మల్ని కొట్టి మరీ పని చేస్తున్నారండి. ఆ వేదనకి వెల కట్టి మాకు జీతాలు పెంచి అండి, మాకు పిఎఫ్లు కూడా లేవు సార్. పిఎఫ్లు మొన్నటిదాకా నడిపించారండి. ఆ పిఎఫ్లు కూడా మన ఆగిపోయేశారు. ఆ పిఎఫ్లు కూడా నడిపిస్తారని మరీ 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 కోరుకుంటూ మా జీతాలు పెంచితేనే బతకగలం సార్. తక్కువ జీతంతో బతుకుతున్నాం, సాలి సాలిని జీతాలతో బతుకుతున్నాం. మా పిల్లలతో చాలా వేదన ఉంది సార్, చెప్పుకోవడానికి మాకు.
నిజంగా వాళ్ళు చేసే పని ఎవరు చేయరు. వాళ్ళు ఎంతో కష్టపడి ఈ గ్రామాలను శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు, ఇప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. అయితే ఈ ప్రభుత్వం గుర్తించాలని మన స్థానిక ప్రీతమ నాయకులు ఒక వాళ్ళని ప్రత్యేకంగా సన్మానించి వాళ్ళ అభినందన తెలియ తెలియజేయడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. అందుకని ఇప్పుడు గవర్నమెంట్ చేసే ఈ ప్రత్యేకతను గుర్తించి ఈ కార్యక్రమాన్ని మన ప్రీతమ నాయకులు అందరినీ సన్మానించి మీకు గౌరవించడానికి వచ్చారు. ఇక్కడ ఈ కార్యక్రమం నడపడానికి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఒకే ఇప్పుడు మన మాజీ జడ్పీటీసీ కాశీ.
కార్మికులకి ఒక మంచి బాగా ఉండాలని, వాళ్ళు ఆరోగ్యం బాగా ఉండాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారిని వెళ్ళి ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా ఊరు ఆయన ఉండి వాళ్ళకి హెల్త్ చెకప్లు చేసి వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా తెలుసుకుని, నిజంటే మనకి ఒక పారిశుద్ధ కార్మికులకు ఒక భాగం, వాళ్ళు బాగా ఉండి పుష్టిగా ఉంటేనే మన వీధులు కానీ మన గ్రామం కానీ శుభ్రంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి మనకి చేయడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ కూడా ఉండి ఇక్కడ ప్రతి ఒక్కరూ వైద్యం చేయించుకుని అన్ని రకాలు కూడా పుష్టిగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు.
ఈ సభ ఎదురుగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తున్నాం. మేము చిరు సత్కారంతో మీ కష్టాన్ని గుర్తించలేము. మీకుండే సమస్యలు మీకుంటాయి. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఎన్నో పథకాలు తీసుకొస్తుంది కాబట్టి మీరు కూడా గవర్నమెంట్ని చులకనగా చూడకుండా ఆరోగ్య విషయంలో అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి రండి, పిల్లల్ని చదివించాలంటే గవర్నమెంట్ స్కూల్ పంపించండి. అలా ప్రభుత్వాన్ని మీరు కూడా ఉపయోగించుకోండి. మరి ప్రతి గ్రామంలోనూ ఉన్నటువంటి కార్మికులను గుర్తించాలి. ఉదయం మీరు లేవకపోతే సర్పంచులుగా మేము.